హాయ్ అండి. ఈరోజు నీకు మరమరాలతో లడ్డు ఎలా చేసుకోవాలో ఈజీగా అయితే నేను చెప్తాను. మీకు కప్పులు కొలత అయితే కనుక 3 కప్పులు మరమరాలు తీసుకుంటే కనుక మీకు 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. అలా కాకుండా కేజీ లెక్క అయితే కనుక ఒక హాఫ్ కేజీ మీరు మరమరాలు తీసుకుంటే అవి కొంచెం వెయిట్ తక్కువగా ఉంటాయి కాబట్టి కేజీ బెల్లం అయితే కనుక ఇంచుమించుగా పడుతుంది. ఇప్పుడు మురమరాలు కనుక ముందు మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఈ మురమరాల్ని మనం ఒక లైట్గా సిమ్లో క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. అవి ఎంత మనం ప్యాకెట్ అప్పుడే తించినా ఇలా వేయించుకుంటేనే కొంచెం మనం ఉండ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని దాంట్లో కొలతగా బెల్లం, ఈ బెల్లానికి మనం ఇంట్లో ఉన్న బెల్లం కాకుండా ఇప్పుడు కొత్తగా మనకి బెల్లం పొడి దొరుకుతుంది కదండి, అదైతే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తే ఉండలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను, ఒకసారి మీరు కూడా చూడండి. బెల్లం కూడా అంతే, మనం కొంచెంగా వాటర్ వేసి పొయ్యి మీద పెట్టేస్తే మనకి గట్టి పాకం అనమాట. అంటే ఉండ పాకం అంటారు చూసావా, ఆ పాకం మనకు రావాలి. ఈ మరమరాలు ఉండాలి మనకు పర్ఫెక్ట్గా రావడానికి. అంటే మనం ఆ పాకం తీసేసి మనం ప్లేట్కి కొడితే టంగ్ అని సౌండ్ రావాలన్నమాట. అటువంటి పాకం రాగానే కరెక్ట్గా మనకి ఈ మరమరాల్ని ఈ పాకంలో వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి ఉండలు అనేవి. ఇంకా చెదరవే చెదరు. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఉండల్ని కొంచెం వేడిగా మనం నెయ్యి కానీ లేదా వాటర్ కానీ తడి చేసుకొని వెంట వెంటనే చుట్టేసుకోవాలన్నమాట. చూశారు కదా, బెల్లం కరుగుతుంది. పాకం రాగానే మనం ఇంకా ఈ మొరమరాల్ని మనమైతే గనక యాడ్ చేసేయవచ్చు. ఇవైతే గనక చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. చాలా క్విక్గా అయిపోయేటువంటి రెసిపీ అనమాట. చూసారా, గబగబా వేసేసాం. మీకు చూపించడానికైతే గనక టైం కుదరలేదు. చూసారా, అలా వేసి చుట్టేసి ఇలాగా చేతికి నెయ్యి అనేది అప్లై చేసుకొని మనం ఉండ చుడితే తొందరగా చక్కగా అయిపోతుంది అనమాట. వేడి మీద చుట్టుకోవాలి, అవి తర్వాత చల్లారితే మాత్రం కుదరదనమాట. ఒకవేళ ఇది పొడి బారిపోతే మళ్ళీ కొంచెం స్టవ్ మీద పెట్టి మనం లైట్గా వేడి చేయంగానే మనకి ఉండకు వచ్చేస్తుంది అనమాట. ఇలాగ చక్కగా మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే 15 రోజులు 20 రోజులు చక్కగా తినొచ్చండి. మనం ఒక్కసారి శ్రమ అనుకోకుండా చేసుకుంటే కనుక చాలా ఈజీగా టేస్టీగా ఉండేటువంటి ఈ మరమరాల లడ్డూలు అనేవి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. ఈ బెల్లం పొడి కూడా మనం అలాగ బయట కొనుక్కునే పొడి అయితే కనుక చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. మామూలు మనం దిమ్మ బెల్లం కాకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకైతే మీరందరూ కూడా.